అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
Visakha జిల్లాలో ఐటీసీ గోడౌన్లో భారీ అగ్ని ప్రమాదం. visakhapatnam జిల్లా ఆనందపురం మండలం సోంట్యం సమీపంలోని ఐటీసీ గోడౌన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపులోకి తెచ్చేందుకు శ్రమిస్తున్నారు. అయితే ఇప్పటికీ మంటలు అదుపులోకి రాని పరిస్థితి ఉన్నట్లు తెలుస్తుంది. పరిస్థితి తీవ్రత దృష్ట్యా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఘటనా స్థలానికి చేరుకుంటున్నాయి. ఈ ప్రమాదానికి గల కారణాలు ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి అనుకోని దుర్ఘటన గండిగుండం గ్రామంలో ఐటీసీకి సంబంధించిన వేర్ హౌస్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఫైర్ యాక్సిడెంట్లో భాగంగా మొత్తం వేర్ హౌస్ అంతా కంప్లీట్గా ఫైర్లో కాలిపోవడం జరిగింది. అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎవరికి ఎటువంటి హానికరమైన ఇష్యూ ఏం జరగలేదు. అది టైంకి సకాలంలో పోలీసు వారు కానీ, ఫైర్ సర్వీస్ వాళ్ళు కానీ, ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళు కానీ, అలాగే కంపెనీలో పనిచేస్తున్న స్టాఫ్ వాళ్ళు కానీ అందరూ టైంకి సరిగ్గా రెస్పాండ్ అయ్యి చేసి ఫైర్ ఆపడంలో చాలా కష్టపడ్డారు. రాత్రి అరౌండ్ 12 గంటలకు స్టార్ట్ అయిన fire up to morning 6 వరకు, 7 వరకు కూడా ఎన్డీఆర్ఎఫ్ ముఖ్యంగా ఫైర్ వాళ్ళు, పోలీసు చాలా కష్టపడ్డారు. చేసి ఫైనల్గా మంటలు ఆర్పడం జరిగింది. కాకపోతే దీని మీద ఆధారపడి ఉన్న మా గ్రామస్తులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఒక 200 నుంచి 300 మంది ఉపాధి కోల్పోయారని ఒక బాధాకరమైన విషయం. కానీ కంపెనీకి కూడా మరి భారీ స్థాయిలో ప్రోడక్ట్ లాస్ అయింది ఐటీసీ కంపెనీకి. అలా వేర్ హౌస్ కూడా పూర్తిగా ధ్వంసం అయింది. ఈ రకమైన కాకపోతే ఈ గ్రామంలో ఉపాధి పోయిందని ఒక రకమైన బాధ దాంట్లో.
Please subscribe our channel AP Power News.